Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజు అయితే అండి మీ అందరి ముందుకు ఒక చిన్న ట్రావెల్ లాగ్తో వచ్చేసాను. సో మరి మొన్న దివాళీకి అయితే మేము ఊరెళ్ళాం కదండి. సో మరి దివాళీ అయిపోయాక ఇక కార్తీక మాసం మొదటి సోమవారం మేము మా కులదేవుడైన గురప్ప స్వామి గుడికి అయితే వెళ్ళామండి. చూస్తున్నారు కదండి, జమ్మలమడుగులో మైలవరం దారిలోంచి మేము వెళ్తున్నాము. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మైలవరం డ్యామ్ అయితే మీకు కనపడుతుంది. ఈ మైలవరం దాటాక గురప్ప స్వామి గుడి అనేది వస్తుంది. gurappa swamy మా కులదేవుడండి. సో మరి అందుకే కార్తీక సోమవారం మొదటి రోజు మేము ఈ గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలని అనుకున్నాము. సో మరి ఇదైతే అండి అనుకోకుండా అయితే జరిగిందండి. సో మరి టైంకి మేము ఊరు వెళ్ళడము, ఇక కార్తీక సోమవారం మొదటి రోజే మేము గురప్ప స్వామికి మా ఇంటి దేవుడికి ఒత్తులు వెలిగించడం వల్ల మాకు చాలా ఆనందంగా అయితే ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది మొత్తం మైలవరం. ఇక్కడ వాటర్ అంతా సూపర్గా కనిపిస్తుంది కదా మీకు. ఇక ఇక్కడైతే అండి కొత్తగా బోటింగ్ కూడా పెట్టారు, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక మేమైతే అండి టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే అండి చాలా పెద్దది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ గురప్ప స్వామి గుడికి అయితే సోమవారం రోజే రావాలండి. సో మరి మా ఇంటి దేవుడికి సోమవారము ఏటలు అవి కొడుతూ ఉంటారు. ఇక కార్తీక మాసం కాబట్టి ఇప్పుడైతే కొట్టారండి. మామూలుగా వెంట్రుకలు తీయించాలంటే తప్పకుండా ఇక్కడ ఏటలు కొట్టి వెంట్రుకలు అయితే తీస్తారండి, పుట్టెంటుకలు. సో మరి గురప్ప స్వామి గుడికి ఎంట్రన్స్ ఇదే అండి. ఇక కార్తీక సోమవారం కావడం వలన ఇక్కడైతే అండి అందరూ మొదటి సోమవారం అని చెప్పి గురప్ప స్వామి దగ్గర ఒత్తులు వెలిగించడానికైతే వచ్చారండి. సో మరి లోపలికి వెళ్ళి చూసామంటే ఇక్కడ అసలు కాలు పెట్టడానికి కూడా సందు లేదని చెప్పొచ్చండి. పూర్తిగా కింద అయితే అండి మొత్తము దీపాలు అయితే వెలిగించారు. మీరు కూడా చూడండి, ఎక్కడే కానీ నడవడానికి కూడా ప్లేస్ లేకుండా వెలిగించేశారండి. ఇక మేము కూడా వెలిగించాలని చెప్పి ఇక్కడ ఒక ప్లేస్ అయితే మేము కూడా చూసేసుకున్నాము. ఇక ఒత్తులు వెలిగిస్తూ అందరూ భక్తి శ్రద్ధలతో శివయ్యనైతే అండి పూజించుకుంటున్నారు. gurappa swamy శివయ్య రూపమండి. సో అందుకే కార్తీక సోమవారం రోజు అందరూ ఒత్తులు వెలిగించడానికి వచ్చారు. మేము కూడా అండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాము. ఈసారి అయితే అండి ఫస్ట్ రోజేమో హనుమానికి వెలిగి హనుమాన్ దగ్గర వెలిగించామండి, గండాంజనేయ స్వామి దగ్గర. ఇక మొదటి సోమవారం అయితే అండి గురప్ప స్వామికి అయితే నేను మా వదిన అందరం వెళ్ళాము. మా పెద్ద వదిన కూడా పక్కన ఒత్తులైతే వెలిగించేసిందండి. ఇక నేను వాళ్ళతో పాటు వెళ్ళి మేము కూడా చాలా చక్కగా గురప్ప స్వామికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాము. ఇక మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇక దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇక ఇక్కడ చూశారు కదండి, మొత్తము ఈ టెంపుల్ అనేది చాలా బాగా కట్టారు. ఇక ఇక్కడ గురప్ప స్వామి దర్శనం చేసుకునేదానికి మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే అండి, ఈ గుడికి పైన పైన అయితే అండి సీలింగ్ అనేది అయితే ఉండదండి. సో గుడి అయితే అండి ఓపెన్గా ఉంటుంది. సో మరి కాస్త చరిత్ర చూసినట్లయితే అండి, ఈ గుడి కట్టేటప్పుడు ఏదో ఒకే రోజులో పూర్తి చేయలేదని చెప్పి పైన అయితే అలానే ఉండిపోయిందండి. ఇక ఆ తర్వాత కట్టకూడదని చెప్పి వదిలేశారని నాకైతే అంతగా తెలియదండి. సో నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నాను. ఇక్కడ ఫ్రంట్లో అయితే అండి ద గోపురం అంతా కట్టారు చూడండి. ఇదంతా ఇప్పుడు డెవలప్ చేశారు. చాలా చక్కగా లోపలికి వెళ్ళడానికి ద్వారం అంతా కట్టారండి. కానీ లోపల గుడి లోపల మాత్రము పైన కప్పు అయితే ఉండదండి. పైన కప్పు లేకుండా ఈ గురప్ప స్వామి గుడి ఓపెన్గానే ఉంటుంది. ఇక మా దేవుణ్ణి దర్శనం కూడా మీరు కూడా చేసుకోండి. ఈ gurappa swamy చాలా శక్తివంతమైన దేవుడు అని చెప్పొచ్చండి. కొత్తగా పెళ్ళైన దంపతులందరూ ఇక్కడికి వచ్చి పొంగలు వెలి పొంగలు పెట్టేసుకొని దేవుడికి దర్శనం అయితే చేసుకుంటారండి. మా పెళ్ళైనప్పుడు కూడా మేము పొంగలు పెట్టుకొని దేవుడికి అయితే దర్శించుకున్నామండి. సో మరి మా గురప్ప స్వామిని మీరు కూడా చూసి దర్శించుకోండి. శివయ్యకు మరో రూపమైన gurappa swamy దర్శనం అయితే మాకు చాలా బాగా అయితే జరిగిందండి. ఇక మా గురప్ప స్వామిని దర్శించుకొని మేము పక్కనే ఉన్న గంగమ్మ దగ్గర కూడా వెళ్తున్నామండి. ఇక గంగమ్మ గుడి లోపలికి కూడా మేము వెళ్ళడానికి మేమైతే సిద్ధమైపోయాము. ఇక్కడైతే అండి సోమవారాలు చాలా రష్ అయితే ఉంటుంది. ఇక మొదటి సోమవారమే మీరు చూశారు కదండి, మేము వచ్చేలోపే లెవెన్ అయితే అయిందండి. లెవెన్ కల్లా ఎంతమంది వచ్చి దీపాలు వెలిగించారో. ఇక ఇక్కడైతే అండి పక్కనే దుర్గమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అమ్మవారి దర్శనం చేసుకునేదానికి వెళ్తున్నాము. ఇక్కడ నిత్యం అన్నదానం అయితే ఉంటుందండి. సో మరి కార్తీక మాసం కాబట్టి ఏటలు కొట్టలేదు, లేదంటే ఇక్కడ మొత్తము ఏటలు కొడుతూ ఇక అన్నదానం కూడా మొత్తం ఇక్కడ జరుగుతూనే ఉంటుందండి. దుర్గమ్మని దర్శించుకునేదానికి కూడా వెళ్తున్నాము. ఇక్కడ కూడా అండి కింద మొత్తము దుర్గమ్మ దేవాలయంలో కూడా ఒత్తులు అనేది వెలిగించేశారండి. చూస్తున్నారు కదా, కార్తీక మాసం అంటేనే మనకి చాలా ముఖ్యమైనది కదండి. తప్పకుండా అందరూ దీపాలు అయితే వెలిగిస్తూనే ఉంటారు. ఇక గుడి లోపలికి వచ్చేసామండి. దుర్గమ్మను కూడా మేము దర్శించుకుంటున్నాము. కాస్త వీడియో అయితే తీయకూడదని చెప్పి నేను కొంచెమే తీసానండి. చూస్తున్నారు కదా, అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి. చాలా బాగా అయితే అండి మేము దర్శనం అయితే అయిపోయింది. ఇక దర్శనం అయిపోయాక అన్నదానం అని చెప్పాను కదండి. ఇక్కడ చక్కగా ఇక్కడ భోజనం అయితే మేము చేసేసాము. నిత్యం అన్నదానం అయితే ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. మేము కూడా gurappa swamy ప్రసాదం స్వీకరించి ఇంటికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంటికి వెళ్ళే ముందు ఇక్కడ బోటింగ్ ఉందని చెప్పాను కదండి మైలవరం దగ్గర. ఇక్కడైతే అండి బోటింగ్ దగ్గర మేము ఆపుకొని కొంచెం ఫొటోస్ అయితే దిగామండి మెమరీస్ కోసం. సో ఈ విధంగా అయితే అండి మేము మొదటి సోమవారము మా ఇలదేవుడి దగ్గరికి వెళ్ళి చాలా చక్కగా పూజ అయితే చేసేసుకున్నామండి. సో మరి మీకు కానీ ఈ ట్రావెల్ లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thanks for watching.